హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన అమ్మమ్మ కాలం నాటి, అంటే అప్పట్లో ఎక్కువగా టిఫిన్స్ ఉండేవి కాదు కదా, చద్దన్నాన్ని ఎక్కువగా తినేవాళ్ళు. అలాగే రైస్ కూడా చాలా తక్కువ వాడకంలో ఉండేది కదా. ఎక్కువగా ఇలా మిల్లెట్స్ని, కొర్రలు, ఆరికలు వీటిల్నే ఎక్కువగా వాడుకునే వాళ్ళు. అప్పట్లో మన అమ్మమ్మ కాలం నాటప్పుడు ఈ రైస్ కన్నా ఈ మిల్లెట్సే ఈజీగా అవైలబుల్గా ఉండేవి కదా వాళ్ళకి. ఇప్పుడు రాను రాను ఓల్డ్ అయిపోయాయి మిల్లెట్స్. మళ్ళీ ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు మిల్లెట్స్ తినడం స్టార్ట్ చేశారు. అప్పట్లో ఈ మిల్లెట్స్ చద్దన్నంని తిని పెద్దలు 100 సంవత్సరాలు బతకడమే కాకుండా చాలా యాక్టివ్గా నిత్య యవనంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు 40 రాగానే అన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. అలాంటి చద్ది అన్నాన్ని ఈరోజు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్. ఈ చద్ది అన్నం కోసము ముందుగా ఒక గ్లాసు మిల్లెట్స్, నేనైతే ఇక్కడ కొర్రల్ని తీసుకున్నాను. ఈ కొర్రల ప్లేస్లో మీరు ఆరికలు, ఊదలు ఏవైనా కానీ మీకు ఇష్టమైనవి ఏవైనా మిల్లెట్స్ని ఒక గ్లాసు వరకు తీసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి ఈ కొర్రల్ని. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక గ్లాసు కొర్రల్ని తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసుకి గాను 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. కానీ ఇక్కడ మనం చద్దన్నం కోసం చేసుకుంటున్నాం కాబట్టి రైసు కొంచెం మెత్తగా తీసుకోవాలి. కాబట్టి ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఈ కొర్రలన్నాన్ని ఉడికించుకోండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి అన్నం అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. మీడియం కానీ హై కానీ పెట్టద్దు. ఈ మిల్లెట్స్ తొందరగా మాడిపోతాయి కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు 3 గ్లాసులు వాటర్ కానీ తీసుకున్నారంటే ఇలా మెత్తగా వస్తుంది. ఇలా మెత్తగా వచ్చిన ఈ అన్నము చద్దన్నానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ అన్నము పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మీ దగ్గర మట్టి కుండ అవైలబుల్గా ఉంటే ఈ మట్టి కుండలోకి ఈ కొర్రలన్నాన్ని తీసుకోండి. మట్టి కుండలో ఇలా చద్దన్నం చేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండడమే కాకుండా ఆ చద్దన్నము ఆ టేస్ట్ రావాలి అంటే ఇలా మట్టి కుండలో చేసుకుంటేనే ఆ రియల్ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. మట్టి కుండ లేని వాళ్ళు నార్మల్ బౌల్లోని తీసుకోండి. ఈ చద్దన్నాన్ని మనం పాలతో చేయట్లేదండి, మజ్జిగతో చేస్తున్నాము. అసలైన మన వేసవి కాలంలో మన బాడీలో ఉన్న వేడిని తగ్గించాలంటే పెరుగు కన్నా మజ్జిగే వేడిని తగ్గిస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలన్నా, వేసవి తాపాన్ని తగ్గించుకోవాలన్నా మజ్జిగ అనేది చాలా మంచిది. అలాగే ఇక్కడ మజ్జిగ మరీ పలుచగా కాకుండా అలానే చిక్కగా కాకుండా మీడియంలో తీసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మరి కొంచెం పల్చగా తీసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు ఈవినింగ్ చేసుకోవాలి. ముందు రోజు ఈవినింగు ఇలా అన్నం చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత నైటు పడుకునేటప్పుడు ఇలా మజ్జిగ సాల్ట్ వేసుకొని ఓవర్ నైటు పులియబెట్టాలి. ఇలా ఓవర్ నైట్ ఉన్న ఈ మజ్జిగ కొర్రలన్నము మరుసటి రోజు చద్దన్నంగా తింటాము. ఒకవేళ మీరు ఆఫ్టర్నూను మిల్లెట్స్ అన్నం తినే వాళ్ళైతే మీరు ఇంకొంచెం ఎక్కువగా చేసుకొని ఆ అన్నాన్ని నైట్ ఇలా మజ్జిగ పోసుకొని మార్నింగు చద్దన్నంగా చేసుకోవచ్చు. నేను మరుసటి రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. ఈ కొర్రలన్నం మొత్తము మజ్జిగని అబ్జర్వ్ చేసుకొని తిక్కుగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కొర్రలన్నంలో ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ మరీ పెద్ద సైజులో కాకుండా అలా అని చిన్న సైజులో కాకుండా ఇలా మీడియంలో కట్ చేసుకొని తీసుకోండి. తినేటప్పుడు మనకి అన్నానికి ఇలా బైట్స్గా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఉల్లిపాయని మీరు ఎలా తింటారో మీకు తగ్గట్టుగా కట్ చేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర ఇలా కచ్చా పచ్చాగా దంచుకొనైనా తీసుకోండి, లేదంటే మిక్సీ పట్టుకొనైనా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి జీలకర్రని వేసుకోండి. జీలకర్ర డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఈ జీలకర్ర డైట్లో బాగా యూజ్ అవుతుంది. మొత్తము ఒకసారి కలుపుకొని తినడమే. వేసవి కాలంలో టిఫిన్స్ బదులుగా ఈ మిల్లెట్స్ అన్నాన్ని ఒకసారి ట్రై చేయండి. నేనైతే వేసవి కాలం వచ్చిందంటే టిఫిన్స్ అస్సలు చేయనండి. పిల్లలు మేము అందరము ఈ మిల్లెట్స్ అన్నమే తింటాము. ఉదయాన్నే ఈ చద్దన్నం తినడం వల్ల పొట్టకి హాయిగా ఉండడమే కాకుండా రోజంతా అస్సలు ఆకలి అనిపించదు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ చద్దన్నం అనేది ఒక మంచి డైట్ రెసిపీ అని చెప్తాను. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు టేస్ట్లో కూడా కాంప్రమైజ్ అవనవసరం లేదు. ఈ చద్దన్నం కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.